ఉంది. ఏదో అంగన్వాడీ, ఆశా వర్కర్లు, లేదంటే మున్సిపల్ ఎంప్లాయీస్ ఎవరైతే ఆర్గనైజ్ సెక్టర్లో ఉన్నారో వాళ్ళు వాళ్ళ హక్కుల కోసమో లేదంటే వాళ్ళ డిమాండ్ల కోసమో పోరాటం చేసి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితుల్లో ఉన్నారు. కానీ మిగతా ఎంప్లాయీస్ ఎవరు కూడా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేరు. అలాగే పెన్షనర్స్, పెన్షనర్స్లో చిన్నవాళ్ళు అంటే నెలకి పాతిక వేలు ముప్పై వేలు పెన్షన్ వచ్చే వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావటానికి ఆయన వెళ్ళిన ప్రతి మీటింగులోనూ ప్రతి సెంటర్లోనూ ఎవరైనా వచ్చి అన్న నాకు ఇది కావాలంటే చేసేద్దాం తమ్ముడు, మన అధికారంలోకి వస్తున్నాము, మేము చేసేద్దాం. సో ఈయన ఇచ్చిన హామీలు ఇవాళ ఎంత కళ్ళబొల్లి మాటలంటే ఉద్యోగస్తుల విషయంలో ఈయన ఇచ్చిన హామీలన్నీ కనుక ఇవాళ ఆయనకు ఒకసారి గుర్తు చేస్తే ఒకటి కూడా చేయలేదు ఆయన. సిపిఎస్ రద్దు చేస్తానాడు, చేయలేమని చెప్పాడు, అది అయిపోయింది. రివర్స్ పిఆర్సీ అంటే ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఇచ్చి అంతకంటే ఎక్కువ ఫిట్మెంట్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు మరి మేము అంత ఇవ్వలేము, ప్రభుత్వ ఖజానా ఇబ్బంది పడుతుందని చెప్పి ఇరవై మూడు శాతం ఇచ్చి అందరికీ జీతాలు పెన్షన్ తగ్గించిన పరిస్థితి. మూడో అంశం పెన్షనర్లకు కానీ ఎంప్లాయీస్కి కానీ సంబంధించిన హెల్త్ కార్డు. ఇంతకంటే దౌర్భాగ్యం ఏం లేదు. నెలకు మూడు వందలు వసూలు చేస్తున్నారు. ఆ హెల్త్ కార్డు తీసుకెళ్తే హాస్పిటల్లో ఎవరైతే హెల్త్ కార్డు తీసుకెళ్ళారో వాళ్ళని పురుగుల కంటే హీనంగా చూస్తున్నారు హాస్పిటల్స్లో. ఏదో డెంటల్లో లేదంటే మోకాళ్ళ మార్పిడి వాటిల్లో తప్ప ఎక్కడికైనా వెళ్తే పర్టికులర్గా హార్ట్ కానీ గ్యాస్ట్రో కానీ లేదంటే వేరే అంశాల మీద హాస్పిటల్కి వెళితే అసలు హెల్త్ కార్డు మాకు చూపించొద్దు, మీరు చేయించుకోండి, రీఎంబర్స్మెంట్ తీసుకోండి, హెల్త్ కార్డు మీద మేము చేయం. ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఎప్పుడు లేదు గతంలో కూడా. ఎందుకంటే ఆరోగ్యశ్రీతో కలిపారు, ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వట్లా. ఇవాళ ఎంప్లాయ్ డబ్బులు కట్టని ఆరోగ్యశ్రీ పేషెంట్లు, డబ్బులు కట్టే ఎంప్లాయీస్ ఒకటే గాడి కింద పెట్టి మేము ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తే తప్ప మేము మీకు ట్రీట్మెంట్ చేయండి అని ఉద్యోగస్తులందరినీ కూడా హెల్త్ కార్డుకి సర్వీసెస్కి దూరం చేసిన పరిస్థితి. ఇకపోతే జీతాలు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరోనా తర్వాత ఇంతవరకు రాష్ట్రంలో ఉన్న ఈ పదమూడు లక్షల మందికి ఒకటో తారీఖు రెండు మూడు ఈ మూడు తారీఖుల్లో మొత్తం అందరికీ జీతాలు ఇచ్చామని చెప్పుకున్న నెల లేదు. ఇది ఛాలెంజ్ చేస్తున్నాను. ముఖ్యమంత్రికి ఆర్థిక మంత్రికి సిగ్గుండాలి ఈ విషయంలో. ఎందుకు రాష్ట్రంలో ఆర్థిక విధానాలు ఎలా దౌర్భాగ్యం తయారైనాయి, ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఎందుకు వచ్చిందనేది ప్రభుత్వం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి.
పిఆర్సీ ఏరియర్స్ ఈ రోజున ఇచ్చే పరిస్థితి లేదు, మేము అని కూడా చెప్పారు. ఇక డిఏలు ఇవాళ ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి ఆ రోజున chandrababu naidu గారు రెండు డిఏలు మాత్రమే పెండింగ్ పెట్టాడు. ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది, ఒకటి ఒకటి రెండు వేల పంతొమ్మిది. దానికే ఉద్యోగస్తులంతా ఏదో ఈ రెండు డిఏలు రాకపోతే మా ఇంట్లో వంట చేయలేము, మా ఇంట్లో బియ్యం లేవు అనే పరిస్థితి అంత దారుణంగా మాట్లాడి ఆ రోజున ప్రభుత్వం దూరం చేసుకున్నారు. ఇవాళ పరిస్థితి ఏంటి? డిఏ ఏరియర్స్ కేంద్ర ప్రభుత్వం ఫ్రీజ్ చేసిన నెపంతో డిఏ ఏరియర్స్ మొత్తం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మొత్తం డిఏ కిస్తీలన్నీ కలిపితే ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ రోజు వరకు డిఏ కిస్తీలన్నీ కలిపితే దాదాపు నూట ఎనభై నాలుగు కిస్తీల ఎరియర్స్ ప్రతి ఉద్యోగికి ప్రభుత్వం చెల్లించాలి. అందుట్లో సిపిఎస్ ఎంప్లాయీస్కి క్యాష్ ఇవ్వాలి, అలాగే పెన్షనర్స్కి క్యాష్ ఇవ్వాలి. అది లేదు, ఇంతవరకు ఇవ్వలేదు. పోలీస్ డిపార్ట్మెంట్లో సరెండర్ లీవ్ వస్తుంది, అది ఇప్పటికి రెండు కిస్తులు మూడు కిస్తులు బాకీ. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో వీక్లీ ఆఫ్ పెడతా ఉన్నాడు ఆయన, ఇంతవరకు దానికి ఊసే లేదు. ఎందుకంటే వీక్లీ ఆఫ్ పెడితే పోలీసులు ఆరు ఉండాల్సిన చోట ఎనిమిది మంది ఉండాలి, ఆ ఇద్దరిని అపాయింట్ చేయాలి, ఈయన అపాయింట్ చేయలే, రిక్రూట్మెంట్లే లేవు. కాబట్టి వాళ్ళ బాధ వాళ్ళది, వాళ్ళకి టీఏడిఎల్ రావట్లేదు, సరెండర్ లీవ్ రావట్లేదు, వీక్లీ ఆఫ్లు లేవు. కాబట్టి వాళ్ళ పరిస్థితి అలా ఉంది. పెన్షనర్స్ పరిస్థితి ఇలా ఉంది. సిపిఎస్ ఎంప్లాయీస్ ఇప్పటికి దాదాపు ఆరు నెలలుగా పిఎఫ్ఆర్టీఏ ట్రస్ట్లో ఎంప్లాయీస్ వాటా, ప్రభుత్వం వాటా ఏదైతే జమ కావాలో ప్రతి నెల అదే ఆరు నెలలుగా జమ చేయలే, డిఏ ఏరియర్స్ ఇవ్వలేదు. ఇలా ఉండగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అలాగే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి అక్కమ్మ, చెల్లెమ్మ, అన్నలు, తమ్ముళ్ళు, నేను రాగానే మీకు రెగ్యులర్ ఎంప్లాయీస్తో పాటు సమానంగా జీతాలు ఇస్తానని చెప్పి అన్నాడు ఆయన. ఎక్కడ పడితే అక్కడ.